హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. అది వచ్చేసేమో అండి నాన్ వెజ్ అనమాట. నాన్ వెజ్ అని చెప్పి వెజ్ కర్రీ వెజ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వెజ్తో కలిపే నాన్ వెజ్ అనుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఇంట్లో పిల్లలు అది ఎక్కువగా వెజ్ తినరు కదా, అందుకనేసి మనం ఇలా నాన్ వెజ్లో కలిపి అప్పుడప్పుడు చేసి పెట్టామనుకోండి, కాయగూరలు అనేవి వాళ్ళు కూడా తింటారు కాబట్టి హెల్త్కి బాగా మంచిదనమాట. అందులోకి చిక్కుడుకాయ అంటేనే హెల్దీ కదా, చాలా మంచిదండి. చిక్కుడుకాయలను మనం చాలా తేలిగ్గా చూస్తాం కానండి, మెదడుకు గుండెకు చాలా మంచిదనమాట. ఎక్కువగా మాట్లాడే వాళ్ళు గట్ట తింటే వాళ్ళకి చక్కగా వెంటనే ఎనర్జీ బూస్ట్ అవుతుందంట. ఇంతకీ అంత మంచి చిక్కుడుకాయని వండి తింటే మా పిల్లలు తింటలేదు, అందుకే ఈరోజు నాన్ వెజ్లో వేసి వండేస్తున్నాను అనమాట. తక్కువగా వేసానండి, మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లో కూర ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొద్దిగానే వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు అనేది ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత పక్కకన్నీ తీసేసి అదే ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. అవి చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఏ కూర వండుకున్నా ఉల్లిపాయలు కామన్ కాబట్టి ఉల్లిపాయలు అనేది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అవ్వక టమాటా అండి, నేను వచ్చేసి ఒక టమాటా తీసుకున్నాను. టమాటా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ప్రతి కూరలోనూ కూడా టమాటా వేసుకోండి. టమాటా క్యాన్సర్ వ్యాధిని నివారిస్తుంది అనమాట. క్యాన్సర్ వచ్చే సూచన ఉన్నా కానీ వాటి కణాలను చంపే గుణం కలిగి ఉంటుందంట. అందులోకి లేడీస్కి ఇంకా చాలా మంచిదండి. చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మటను, ఇంతకీ నాన్ వెజ్ ఏంటో చెప్పలేదు కదా, మటన్ అండి. మటన్ అనమాట. ఒక పావు కిలో మటను. ఈ మటన్ని చక్కగా కలిపేసుకోవాలండి. పసుపు సాల్ట్ యాడ్ చేయాలి. పసుపు సాల్ట్ యాడ్ చేయడం వల్ల నీచు వాసన అనేది ఉండదని ఇంతకుముందు వీడియోస్లో చెప్తున్నాను కదా. అలాగే ఇప్పుడు కూడా పసుపుని ఇలా సాల్ట్ చక్కగా వేసి బాగా ఫ్రై చేసేసిన తర్వాత మటన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిన తర్వాత కారము, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈరోజు వచ్చేసి నేను కుక్కర్లో పెట్టట్లేదు అన్నమాట, డైరెక్ట్గా వండుతున్నాను. కారం వచ్చేసి స్మెల్ పోయేదాకా కూడా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు నేను కామన్గా చేస్తాను కదా ఎప్పుడు అదే పేస్ట్ అనమాట. మరొకసారి చెప్తున్నాను, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కలిపి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అయితే కూరకు మాత్రం మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా చక్కగా అన్నీ కలిపేసిన తర్వాత ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత వచ్చేసి మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. మటన్ మాత్రం బాగా ఉడకాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోండి. నేను కుక్కర్లో పెట్టలేదు కాబట్టి ఇలా డైరెక్ట్గా ఉడికించడానికి ఎక్కువ వాటర్ అనేది పడుతుంది.
చూడండి, చక్కగా ఇలా ఒక మసులు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేయాలన్నమాట. సిమ్లో పెడితేనే బాగా ఉడుకుతుందండి. సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా, ఒకసారి ముక్క కూడా తీసుకుని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒక 70% మటన్ ఉడికిపోయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ వేసానండి. ఇక్కడ మనం తీసుకున్న మటన్కి పావు కేజీ చిక్కుడుకాయల దాకా వేసుకోవచ్చు అనమాట. మా వాళ్ళు తింటారో తినరో అన్న అనుమానంతో కొన్నే వేసాను. ఒక పావు కేజీ చిక్కుడుకాయలతో కలిపి వండుకుంటే ఇంకా బాగుంటుందండి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇవి మటన్లో చక్కగా కుక్ అయ్యేదాకా కూడా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు అందరూ కూడా రెడ్ మీట్ తినకూడదు అనేసి తెగ ప్రసారం చేస్తున్నారండి రీల్స్లోని. కాబట్టి రెడ్ మీట్ అనేది వారానికి ఒకసారి పర్లేదండి. వారంలో 4-5 సార్లు తినే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అవుతాయి. కానీ మనలాగా వారానికి ఒకసారి తినే ఈ రెడ్ మీట్ వల్ల మనకి నష్టమేమి ఉండదన్నమాట. అందులోకి మటన్ తినడం వల్ల ఎముకలు గట్టిపడతాయి, నీరసం ఉన్న వాళ్ళకి నీరసం తగ్గుతుంది, హెల్త్కి కూడా మంచిదేనండి. ఏది హెవీగా తిన్నా అనారోగ్యమే, మనం ఏది లిమిట్గా తిన్నా ఆరోగ్యమే అండి. ఉన్నది కదండి రోజు తినేస్తే మాత్రం అప్పుడు అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి. మటన్ కూర చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ట్రై చేయండి.